ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నువ్వు ఎవరి ప్రేమ కోసమో పాకులాడాల్సిన అవసరం లేదు, వాళ్ళే నిన్ను అర్థం చేసుకుని నీ దగ్గరకు వస్తారు అని చెప్పి అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో వివరంగా తెలుసుకుందాం. దానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, మేము ఎక్కడెక్కడో ఎవరెవరినో కలిసాము, కానీ ఎవరు చెప్పిన దానివల్ల మాకు ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది అంటున్నారు. ఒక్కసారి ఈ గురువు గారిని మీరు సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీకు లాభం అనేది జరుగుతుంది. మీకు మీకున్నటువంటి సమస్యల నుండి పరిష్కారం అనేది దొరికి తీరుతుంది. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురువుగారి పేరు శివరామరాజు గారు. Phone number eight five one double nine zero six eight five one. Phone ద్వారానే జ్యోతిషం చెప్పబడును. వ్యాపారం, ఉద్యోగం, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు, లక్ష్మీశాంతి, ధనశాంతి లేకపోవట, మీకు ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చేయబడును. ధన వశీకరణం, స్త్రీ వశీకరణం, పురుష వశీకరణం వంద శాతం చేయబడును. ఒక్కసారి మీరు దూరం అనుకోకుండా, ఎక్కడెక్కడో ఉన్నానని బాధపడకుండా గురువుగారిని సంప్రదించి చూడండి. ఫోన్ ద్వారానే మీకున్నటువంటి అన్ని సమస్యలకు కూడా గురువుగారు పరిష్కారం చెప్తారు. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, ఎవరి ప్రేమ కోసమో నువ్వు ప్రాకులాడాల్సిన అవసరం లేదు. నీ ప్రేమ కావాలి అనుకున్న వారు నీ దగ్గరికే వచ్చి చేరుతారు, లేదా నిన్ను అర్థం చేసుకున్న వారు నీ దగ్గరికే వస్తారు అని చెప్పి అంటున్నారు. ప్రస్తుతం కాలం చాలా మారిపోతుంది. పై పై ప్రేమలే కానీ ఎవరు కూడా మనసుని చూడడం లేదు. మనస్ఫూర్తిగా ఎవరు ప్రేమిస్తున్నారు, ఎవరు ఆరాధిస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకోలేకపోతున్నారు. పై పై మోజులకి బాగా అలవాటు పడిపోతున్నారు. కాబట్టి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం పూర్తిగా అర్థం అవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో భార్యాభర్త ఉన్నారు. భార్య పేరు శారద, భర్త పేరు రావు. రావు శారద ఇద్దరూ కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వారిద్దరూ ఒకరి మీద ఒకరు ఎంతో ప్రేమ ఆప్యాయత చూపించుకునేవారు. ఇలా ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు గడిచిన తర్వాత రావు బయట ఉండడమే మొదలుపెట్టాడు. అంటే పూర్తి సమయం బయట వెచ్చించడం మొదలుపెట్టాడు. నీ భర్తని వేరే ఆవిడతో తిరగడం చూశాము, కాస్త జాగ్రత్తగా చూసుకో, లేదంటే ఇబ్బంది పడతావు శారద అని చెప్పి చాలామంది స్నేహితులు శారద మంచి కోరి చెప్పారు. కానీ శారద ఎప్పుడూ కూడా వారిని తిడుతూ ఉండేది. నా భర్త గురించి నాకు తెలుసు, నన్ను ఎంతో ప్రేమిస్తాడు, వ్యాపార నిమిత్తం బయట ఉంటున్నాడు తప్పితే నా మీద ప్రేమ లేక కాదు, మేమిద్దరం ప్రేమించి పెళ్లి చేసుకున్నాం, నన్ను అస్సలు మోసం చేయడు అని చెప్పి భర్త మీద చాలా నమ్మకంతో ఉంటుంది. అయితే ఒకరోజు అనుకోకుండా బజారులో భర్త వేరే ఆవిడతో ఉండడం స్వయంగా శారదానే చూస్తుంది. కానీ శారద మనసు ఒప్పుకోక డైరెక్ట్గా భర్త దగ్గరికే అంటే రావు దగ్గరికి వెళ్ళి అడుగుతుంది, ఏంటండి మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే, ఏం లేదు ఈవిడ నా స్నేహితురాలు, ఆవిడకి ఏదో షాపింగ్ పని ఉందంటే తోడుగా రమ్మంటే వచ్చాను అంతే అంటే, నేను షాపింగ్కి రమ్మంటే నాకు అస్సలు ఖాళీ లేదంటారు, మరి ఇప్పుడేంటి ఇలా అంటే, ఆవిడ ఫ్రెండ్ కదా, ఆవిడ అడగడంతో కాదనలేక మొహమాటం కొద్దీ వచ్చాను, నువ్వంటే నన్ను అర్థం చేసుకుంటావు కదా, నాకు సమయం లేదని తెలుసు కదా అని చెప్పి నచ్చ చెప్తాడు. సరేలే భర్త చెప్పింది కూడా నిజమే కదా, బయటి వ్యక్తులకి మనము కాదు అని చెప్పలేం, మొహమాటం కొద్దీ కొన్ని పనులు చేయాల్సి వస్తుంది, నేనంటే అర్థం చేసుకుంటాను కాబట్టి నాతో కుదరదు అని చెప్పేశారు, కానీ ఆవిడతో కుదరదని చెప్పలేక వెళ్ళి ఉంటారు అని చెప్పి అలాగే కాలాన్ని గడిపిస్తూ ఉంటుంది. ఎంత మనసు నీ భర్త నీ మాట వినడం లేదు, నీ భర్త నీ మనసుకి దగ్గరగా లేడు, ఈ మధ్య నిన్ను పట్టించుకోవడం లేదు అని చెప్పి ఎంత అల్లాడిపోతున్నా కూడా పని నిమిత్తమే నా కోసమే కష్టపడుతున్నాడు, కుటుంబం కోసం కష్టపడుతున్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాం కదా, అందరి ముందు ఎదిగి చూపించాలని కసితో కష్టపడుతున్నాడు అని చెప్పి సమాధానపరుచుకునేది తన మనసుని. ఇలా జరుగుతుండగా ఒక సంవత్సరం గడిచాక ఆవిడతో లేచిపోతాడు రావు. అంటే శారద ఆ రోజు బజారులో ఎవరితో అయితే చూసిందో ఆవిడతో తన భర్త లేచిపోతాడనమాట. ఈ విషయం తెలిసి కింద భూమి అంతా కూడా కంపించినట్టుగా అయిపోతుంది శారదకి. ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు, ఏం చేయాలో తెలీదు, వ్యాపారం గురించి తెలీదు, ఏ విషయం కూడా తెలీదు, డబ్బు గురించి తెలీదు. రోజు ఇంట్లో డబ్బు ఉంటే ఆ డబ్బులు కూడా మొత్తాన్ని తీసుకుని ఊడ్చిపెట్టుకుని తీసుకువెళ్ళిపోతాడు రావు. అంటే తన దగ్గర డబ్బు ఏమీ లేకుండా చేసి వెళ్ళిపోతాడు. అసలు నేను ఎలా బ్రతకాలి అనుకున్నాడు, నేను అసలు అతనికి ఏం లోటు చేశాను, ఎందుకు నన్ను నిలువున ఇంతగా మోసం చేశాడు అని చెప్పి చాలా బాధపడుతుంది. అయితే ఇలా బాధపడుతూ ఉండగా ఆవిడ బాబాని ఆరాధిస్తూ ఉంటుంది. ఎక్కడి నుంచో ఎవరి కోసం ఏడుస్తున్నావు, ఎందుకోసం ఏడుస్తున్నావు, వారి కోసం నువ్వు ఏడవాల్సిన అవసరం లేదు అని చెప్పి మాటలు వినిపిస్తూ ఉంటాయి. కొద్ది రోజులు చాలా చిరాకుగా అనిపిస్తుంది ఆవిడకి. ఆ మాటలు వింటున్నప్పుడు ఇంకా కోపం, బాధ ఎక్కువైపోతూ ఉంటాయి. కొన్ని రోజులకి తన భర్తని వెళ్ళి బతిమలాడుకుందాము అనుకుంటుంది. ఎందుకంటే తను భర్త పక్క ఊర్లోనే ఉన్నాడన్న విషయం తెలుస్తుంది. అప్పుడు వెళ్ళి భర్తని బతిమలాడి ఇంటికి తిరిగి తెచ్చుకోవాలి అనుకుంటుంది. ఎందుకంటే భర్త వదిలేసిన భార్య అంటే లోకంలో చిన్న చూపుగా చూస్తారు అన్న బాధ, భయం ఒకవైపు, ఎవరూ లేని లోకంలో ఎవరి కోసం నేను ఇలా ఉండాలి అని అలా ఆలోచించి వెళ్ళాలి అనుకుంటున్న సమయంలో కూడా అవే మాటలు వినిపిస్తాయి. నేను ప్రేమించిన వాళ్ళైతే నిన్నే వెతుక్కుంటూ వస్తారు, నువ్వు ఎవరి కోసం వెళ్ళొద్దు అన్న మాటలు పదే పదే వినిపిస్తూ ఉంటాయి. ఎందుకు ఇలాంటి మాటలు నాకు వినిపిస్తున్నాయి, ఎక్కడి నుండి వినిపిస్తున్నాయి, ఏంటి బాబా నిన్ను నమ్మినందుకు నువ్వు నాకు చేసింది ఇదా అని చెప్పి అంటున్నప్పుడు అప్పుడు బాబా ఫోటో దగ్గర పెట్టినటువంటి ఒక పువ్వు కింద పడుతుందన్నమాట. ఆవిడకి ఆ క్షణము ఏదో అనిపిస్తుంది, ఏదో ఒక వెలుగు కనిపించినట్టుగా అనిపిస్తుంది. అవును, నేనెందుకు వెళ్ళి బతిమలాడాలి, నన్ను వద్దనుకుని వెళ్ళిపోయారు కదా, అలాంటప్పుడు నేనెందుకు బతిమలాడాలి అని ఒక నిర్ణయానికి వచ్చి ఇన్ని రోజులు తన భర్తకి ఇష్టం లేదు కాబట్టి తను గడప దాటి బయటికి వెళ్ళలేదు. ఏదైనా అంటే నేను సంపాదిస్తున్నాను కదా, నువ్వు కూడా సంపాదించాల్సిన అవసరం ఏంటి అని భర్త చెప్పడంతో తను చదువుకున్న తనకి కళల మీద ఎంతో అభిమానం ప్రేమ ఉన్నా కూడా వాటన్నిటినీ వదిలేసి ఒక ఇల్లాలుగా బ్రతుకుతుంది. కానీ ఈరోజు తనలో ఉన్నటువంటి కళకి ప్రతిభకి ఒక పదును పెట్టాలి అనుకుంది. తనకి చేతి కుట్లు వేయడం చాలా బాగా వచ్చు. తను చేసినట్టుగా ఎంబ్రాయిడరీ చుట్టుపక్కల ఊర్లలో ఎవ్వరూ కూడా చేయలేరు. కొత్త కొత్త విద్యల్ని తను చాలా దూరం వెళ్ళి నేర్చుకుంది. కొత్త కొత్త అల్లికల్ని ఇట్టే చూసి పసికట్టేయగలదు తను. అలాంటి కుట్టడం అనేది తను చేస్తూ కొత్త కొత్త వెరైటీ డిజైన్లను తను తయారు చేయడం మొదలుపెట్టింది. అవి చూసిన ఫ్రెండ్స్ అందరూ కూడా మాకు కావాలి మాకు కావాలి అని చెప్పి అడగడంతో తను తయారీని పెంచింది. అంతేకాదు తనకొచ్చిన విద్యని తన చుట్టుపక్కల ఉన్న ఒక ముప్పై నలభై మంది ఆడవాళ్ళకి సహాయం అవసరం ఉన్న వారికి నేర్పించి వారితో కూడా పని చేయించడం మొదలుపెట్టింది. అలా అంచెలంచెలుగా సంవత్సరం తిరగకుండానే తను ఒక పెద్ద ఫ్యాక్టరీని మొదలుపెట్టేసింది. దాంట్లో తనకి చాలా మంచి పేరు వచ్చింది. అంచెలంచెలుగా ఎదిగి దేశంలోనే మంచి పేరు సంపాదించుకుంది. తన పేరు మీదుగానే తన ఫ్యాక్టరీని మొదలుపెట్టింది. తన పేరు మీదుగానే ఎన్నో షాపులను తెరిచింది. శారద అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ ఈ లోపుగా పక్కన ఊర్లో ఉన్నటువంటి భర్త పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోయింది. మోజుతో పెళ్లి చేసుకున్నాడే గాని కొద్ది రోజులకే ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడం మొదలైంది. చీటికి మాటికి అరుచుకునే వాళ్ళు, గొడవ పడేవాళ్ళు. తన భార్య ఎన్నిసార్లు తనని నిర్లక్ష్యం చేసినా ఒక్క మాట కూడా పల్లెత్తు అనేది కాదు. ఈవిడ మాత్రం నా మీద అరుస్తూ ఉంది అని చెప్పి చాలా బాధపడుతూ ఉండేవాడు. ఈ లోపుగా తెచ్చుకున్న డబ్బులన్నీ అయిపోవడం, అతనికి సరైన ఉద్యోగం దొరకకపోవడంతో చేసేదేం లేక తిరిగి తన ఊరికే వెళ్దామని అంటాడు. ఆవిడ కూడా సరే అని చెప్పి వస్తుంది. కానీ వచ్చిన తర్వాత నా దారి నాది, నీ దారి నీది, నా బ్రతుకు నేను బ్రతుకుతాను, నీ దారి నువ్వు చూసుకో అని చెప్పి రావుతో చెప్పేస్తుందనమాట. తీరా తన ఊరికి దిగగానే బస్ స్టాండులో తన భార్య ఫ్లెక్సీ చాలా పెద్దగా కనిపిస్తుంది. అదేమిటంటే ఆ ఊరిలో ఒక ప్రోగ్రాం జరగబోతుంది. దాంట్లో ఆవిడ చీఫ్ గెస్ట్గా పిలిచి ఉంటారు. తన భార్య అంత పెద్ద ఫ్లెక్సీని చూసి మొదట రావు ఆశ్చర్యపోతాడు. అదేంటి ఇంటి గడప కూడా దాటి బయటికి రాదే, ఇంత పెద్ద ఫ్లెక్సీ ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉంటాడు. ఈ లోపుగా పక్కన బస్ స్టాండ్లో ఉన్న వ్యక్తిని అడుగుతాడు, అదేంటి అంత పెద్ద ఫ్లెక్సీ పెట్టారు, ఆవిడెవరు అంటే, ఆవిడ మీకు తెలీదా, ఆవిడ వల్ల ఈ ఊరికే పెద్ద పేరు వచ్చింది తెలుసా, ఈ ఊరు ఈరోజు అందరికీ తెలిసింది అంటే కేవలం ఆవిడ ద్వారానే, ఆవిడంటూ తెలియని వాళ్ళు ఎవరు లేరు, ఆవిడ వల్ల ఈ ఊరు ఎంతో పొందింది, ఈ ఊర్లో ప్రతి ఒక్కరికి ఆవిడ దేవత, ఆవిడ వల్లే ఈరోజు మేము ఇంతకు ముందు ఒక పూట తినేవాళ్ళం, ఇప్పుడు మూడు పూటలు కడుపు నిండా తినగలుగుతున్నాం అని చెప్పి అంటాడు. ఆ తర్వాత ఒక్కొక్క విషయం తెలుసుకున్న అతనికి కళ్ళు బయర్లు కమ్ముతాయి.
ఒకరోజు నేను వదిలేసిన ఆ వ్యక్తి ఈరోజు ఇంత ఎత్తుకి ఎదిగింది అని చెప్పి అనుకుంటాడు. ఈ లోపుగా ఆ ఫంక్షన్ దగ్గరికి వెళ్తాడు. ఆడిటోరియం దగ్గరికి వెళ్ళేసరికి తన చుట్టూ చాలామంది మనుషులు, బౌన్సర్లు ఉంటారు. అది చూసి దూరంగా నిలబడి చూస్తూ ఉన్నప్పుడు దూరంగా నిలబడిన భర్తని గుర్తుపడుతుంది శారద. కన్నీళ్లతో, కళ్ళు చెమర్చిన కళ్ళతో భర్త దగ్గరికి వెళ్తుంది. నేను నిన్ను మోసం చేశాను, నన్ను క్షమించు, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను, నేను చేసింది చాలా పెద్ద తప్పే, నా తప్పుని క్షమించి నన్ను నీ దగ్గర ఉండడానికి అనుమతినివ్వు అని చెప్పి అడుగుతాడు. నేను మిమ్మల్ని ఎలా నమ్మేదండి, మనం ప్రేమించిన రోజుల్లో కూడా ఇదే మాట చెప్పారు, కానీ ఆ తర్వాత ఆరు సంవత్సరాలకి మీకు నేను బోర్ కొట్టేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. అసలు కారణం లేకుండానే నన్ను వదిలేశారు. నేను చేసిన తప్పేంటో చెప్పగలరా? మీకు వేరే వాళ్ళ మీద మోజు కలగడంతో వారి కోసం నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నా పరిస్థితి ఏంటి అని ఒక్క క్షణమైనా ఆలోచించారా? ఈరోజు నాకు ఎవ్వరి అవసరం లేదు. నా ప్రేమ మీరు కావాలి అనుకున్నా కూడా ఈరోజు దక్కదు. ఆ రోజు నేను మొత్తం నా ప్రేమని మీకే అంకితం చేసి నా జీవితం సర్వస్వం అన్నీ మీకే అంకితం చేసి ఉన్నాను. ఆ రోజు నా విలువ మీకు తెలియలేదు, ఇప్పుడు తెలిసినా ఉపయోగం లేదు అని చెప్పి తను వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, నిజంగా ప్రేమించిన వారు ఎప్పుడూ కూడా మిమ్మల్ని వదిలి వెళ్ళరు. ఒకవేళ అలా వదిలి వెళ్ళారు అంటే వారికి మీ మీద ప్రేమ లేదని అర్థం. ఒకవేళ మీ ప్రేమని గుర్తించక మీ మీద చిన్న చూపు చూస్తున్నట్టయితే మీరు దాని గురించి అస్సలు బాధపడకండి. మీ ప్రేమని గుర్తించిన రోజు మీరు పొందుతున్నటువంటి ఈ బాధ కన్నా కూడా లక్ష రెట్లు ఎక్కువ బాధని వారు పొందాల్సి ఉంటుంది. కర్మఫలం ఎవరిని కూడా వదిలిపెట్టదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.